Praise the Lord. అందరూ బాగున్నారండి? మనందరికీ సమస్యలు ఉన్నాయి. సమస్యల గురించి మనం ప్రార్థన చేస్తున్నాం. జవాబు రావాలంటే మొదట మనం ఎలా ఉండాలి? ధైర్యంగా ఉండాలి. మన సమస్య ఎలాంటిదైనా, మీకున్న సమస్యలు, అది అప్పులైనా, ఆర్థిక సమస్యలైనా, అనారోగ్య సమస్యలైనా, వేరే వేరే ఇతర సమస్యలైనా సరే భయపడ్డారంటే మాత్రం, ఆ సమస్య గురించి ఆలోచించారంటే మాత్రం ఖచ్చితంగా ప్రార్థనకి జవాబు రాదు, సమస్యకి పరిష్కారం కూడా రాదు. ఎందుకంటే భయపడకుడి అని తండ్రి చెప్పిన తర్వాత కూడా భయపడితే తండ్రి కార్యం చేయలేడు. నన్ను బలపరచు వాని యందు నేను సమస్తమును చేయగలను అని తండ్రి చెప్పాడు. కాబట్టి తండ్రి చెప్పాడు అంటే మాట ఇస్తే మాట తప్పడు మన తండ్రి. అంత గొప్ప శక్తి మన తండ్రి బాహుబలం తక్కువైందా? కానే కాదు. అంత పెద్ద సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చి ఆరిన నేల మీద ఆయన బిడ్డల్ని క్షేమంగా తండ్రి నడిపించాడు. శత్రువులు వెనకాల తరుముతున్నారు, అయినా సరే బిడ్డలు భయపడుతున్న భయపడకుడి అని చెప్పి శత్రువుల్ని సంహరించేశాడు. అసలు శత్రువులు లేకుండా చేశాడు. బిడ్డలు క్షేమంగా సముద్రాన్ని దాటించాడు. అంత శక్తి గల తండ్రి మనకున్నాడు. ఆకలితో ఉన్నప్పుడు ఆయన బిడ్డలు ఆకాశం నుండి మన్నాను కురిపించాడు. అసలు ఎవరైనా సరే ఆకాశం నుంచి ఆహారాన్ని ఇవ్వగలరా? తెప్పించగలరా? అంత శక్తి ఎవరికైనా ఉందా? ఈ భూమి మీద కానీ, భూమి క్రింద నీళ్ల దగ్గర కానీ, పైన ఆకాశం అందే కానీ మన తండ్రికి తప్ప ఎవరికైనా అంత శక్తి ఉందా? లేదు. మన తండ్రి బలవంతుడు, మన తండ్రి శక్తిగల తండ్రి. మనం భయపడకూడదు. ప్రార్థనకు జవాబు వచ్చింది అంతే, కానీ మనం ధైర్యంగా ఉండాలి. ఆకాశం నుండి మన్నాను కురిపించాడు. అంత ఎడారిలో, అంత ఎండలో కొండ బండ నుంచి తండ్రి నీళ్లు తెప్పించాడు. ఆయన బిడ్డలు ఆహారంతో ఆకలితో ఉంటే చూస్తూ ఊరుకునే తండ్రి కాదు, ఆహారం తెప్పించాడు. దాహంతో ఉంటే చూస్తూ ఊరుకున్నాడా? లేదు. అంత బండ నుంచి తండ్రి నీళ్లు తెప్పించాడు సమృద్ధిగా ఆయన బిడ్డల కోసం. మరి తండ్రికి మనం మొరపెట్టినప్పుడు మనకున్న అవసరతలు, మన సమస్యలు తండ్రి తీసేయడా? ఖచ్చితంగా తీసేస్తాడు. కానీ మనం ధైర్యంగా ఉండాలి, మన తండ్రిని బలపరచాలి. అంత గొప్ప శక్తి గల తండ్రే నాకున్నప్పుడు నేనెందుకు భయపడతాను? మనుషులు 100 చెప్తారు, కానీ వాళ్ళు ఒక్కళ్ళు కూడా ఒక్క సమస్య కూడా వాళ్ళు తీర్చలేరు. కానీ నా తండ్రికి అసాధ్యమైనది ఏదీ లేదు. నా తండ్రి సమస్తము సాధ్యమైన తండ్రికి, నా తండ్రి బాహుబలం తక్కువైంది కానే కాదు. అంత పెద్ద సముద్రాన్ని తండ్రి రెండు పాయలుగా చీల్చాడు. ఆకాశం నుండి మన్నాను కురిపించాడు. అగ్నిలో వేయబడ్డారు ఆయన బిడ్డలు షద్రకు మేషాకు అబేద్నెగో. అయినా సరే తండ్రి కనీసం వాళ్ళ తల వెంట్రుక కూడా కాలలేదు, కాళ్ళివ్వలేదు తండ్రి. ఆయన బిడ్డలు తండ్రి బిడ్డలు తండ్రి ఎలా కాపాడుకోవాలో తండ్రికి తెలీదా? తెలుసు తండ్రి. అంత పెద్ద అగ్నిని డబల్ చేశారు. ఆ అగ్ని అయినా సరే క్షేమంగా బిడ్డలు ఎలాగైతే అగ్నిలో వేయబడ్డారో అలాగే బయటకు వచ్చారంటే ఆ కాపాడిన శక్తి ఎవరిది? ఆ రక్షణ కంచె ఎవరిది? మన తండ్రిది కాదా? అంత గొప్ప శక్తి గల తండ్రి, అగ్ని కూడా తండ్రికి లోబడది. అంత పెద్ద సముద్రాన్ని అల్లాడిస్తున్న అంత పెద్ద తుఫాన్ని కూడా ఒక్క గద్దింపుతో అణిచివేశాడు కదా, తుఫాను నిమ్మళింపజేశాడు కదా. అంత గొప్ప శక్తి గల తండ్రి మనకున్నాడు. మనం భయపడకూడదు. సమస్యల గురించి ఆలోచిస్తే సమస్యలు మనల్ని భయపెడతాయి. కానీ ఆ సమస్యను పరిష్కరించగల శక్తి గల తండ్రి వైపు మనం చూడాలి. తండ్రి మీద మన ఆలోచన పెట్టుకోవాలి. మన జీవితంలో వెనక్కి తిరిగి చూసుకుంటే ఎన్నో సమస్యలు వచ్చాయి. వాటన్నిటి నుంచి తండ్రి మనల్ని విడిపించుకుంటా విడిపించుకుంటా కాపాడుకుంటా ప్రమాదాల నుంచి తప్పిస్తా తప్పించుకొని ఇక్కడ దాకా తండ్రి మనల్ని తీసుకొచ్చాడంటే ఇక నుంచి తండ్రి మనకు ముందు నడిపించడా? మనకున్న సమస్యలు తీసివేయడా? ఖచ్చితంగా తీసివేస్తాడు. ఎంత గొప్ప శక్తి గల తండ్రి. ఆయన బిడ్డలు ఆకలితో బిడ్డలు ఆయన మాటలు విని ఆకలితో ఇంటికి వెళ్ళకూడదని, బిడ్డలు అనారోగ్య పాలవ్వకూడదని 5 రొట్టెలు 2 చేపల్ని 5,000 మందికి ఆహారంగా పంచాడు. అంత శక్తి గల తండ్రి మనకున్నాడు. మనం ఎందుకు భయపడాలి? గర్భఫలం లేదు అని మీరు భయపడుతున్నారు. భయపడొద్దు, అధైర్యపడొద్దు. 100 సంవత్సరాలు అబ్రహాం గారికి 100 సంవత్సరాలకి బిడ్డల్నిచ్చాడు, గర్భఫలాన్ని ఇచ్చాడు తండ్రి. హాగరు ఎన్ని అవమానాలు పొందుకుంది, ఎంత బాధపడింది, ఎంత దుఃఖపడింది. అయినా సరే తండ్రి విడిచిపెట్టాడా? లేదు. అంత గొప్ప ప్రవక్తని ఆమెకిచ్చాడు. అంత గొప్ప శక్తి గల తండ్రి మనకున్నాడు. ఎంతో మంది ఎగతాళి చేస్తూ ఉండొచ్చు. మనుషుల మాటలు మీరు లక్ష్య పెట్టారంటే ఖచ్చితంగా మనకి బాధే మిగిలిద్ది, సంతోషం అనేది మనకు ఉండదు. మన తండ్రి శక్తి గల తండ్రి. మన తండ్రి బాహుబలం తక్కువైంది కానే కాదు. మనం ఎక్కడో జారిపోతున్నాం, నన్ను సరిచేస్తున్నాడు నా తండ్రి, లేదా నాకు ఓర్పు సహనాన్ని నా తండ్రి నాకు అలవాటు చేస్తున్నాడు. ఇంతకన్నా పెద్ద సమస్య వస్తే ఈ సమస్య నేను తట్టుకోలేకపోతే ఇంతకన్నా పెద్దది వస్తే నేనెలా తట్టుకోవాలి? అందుకని నా తండ్రి నాకు నేర్పిస్తున్నాడు. ఈ సమస్య కాదు, ఇంతకన్నా పెద్ద సమస్య వచ్చినా సరే విశ్వాసంతో ధైర్యంగా ఎలా నిలబడాలో తండ్రి నాకు నేర్పిస్తున్నాడు. అందుకే నా సమస్య ఇప్పటికీ ఇలాగే ఉందంటే నా తండ్రి నాకు ఇంకా ఏదో విషయంలో నేను సరవ్వలేకపోతున్నాను, ఏదో విషయంలో నన్ను నా తండ్రి సరిచేస్తున్నాడు. నా తండ్రి శక్తి తక్కువైంది కాదు, నా తండ్రి బాహుబలం తక్కువైంది కానే కాదు. హిజ్కియా మరణానికి చేరువుగా వచ్చాడు. నాకున్న అనారోగ్యాన్ని చూసి నేను బాధపడుతున్నాను, భయపడుతున్నాను, దుఃఖపడుతున్నాను, స్వస్థత రావట్లేదని అధైర్యపడుతున్నాను. కానీ ప్రతి విషయం కూడా, ప్రతిదీ కూడా తండ్రి చేతుల్లోనే ఉంది.
15 సంవత్సరాల ఆయుష్ ఇవ్వగల శక్తి నా తండ్రికి ఉంది, ఇచ్చాడు హిజ్కియాకి. నా తండ్రి పక్షపాతి కాడు, ఖచ్చితంగా నాకు కూడా స్వస్థత ఇస్తాడు, నా వాళ్ళకు కూడా సంపూర్ణ స్వస్థత నా తండ్రి ఇస్తాడు అని మీరు ధైర్యం తెచ్చుకోవాలి. ప్రార్థనకి జవాబు రావట్లేదని భయపడొద్దు, అధైర్యపడొద్దు, అల్ప విశ్వాసంతో ఉండొద్దు, సమస్య గురించి అస్సలు ఆలోచించొద్దు. మన తండ్రి శక్తిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. మన తండ్రి బాహుబలం తక్కువైంది కానే కాదు. చేప కడుపులో 3 రోజులు ఉన్నాడు యోనా. అయినా సరే ఒక్క చిన్న అనారోగ్య సమస్య కానీ, ఒక్క ఇబ్బంది కానీ, ఏది కూడా, ఏ ఆటంకం కూడా యోనాకు రానివ్వలేదు. అంటే చేపలు కూడా ప్రతిదీ సమస్తము కూడా తండ్రికి లోబడతాయి. అగ్ని దేవునికి లోబడింది, ఆకాశం దేవుని మాటకు లోబడింది. ఆకాశం తెరువంటే తెరవబడింది. ఆకాశం నుంచి మన్నాను కురిపించాడు. రా అంటే వచ్చింది మన తండ్రికి. అలాగే తండ్రి ఎంత గొప్ప ఎన్ని అద్భుత కార్యాలు చేశాడు తండ్రి, ఎంత గొప్ప శక్తి గల తండ్రి మన తండ్రి. మన తండ్రి మనకున్నప్పుడు మనం ఎందుకు భయపడాలి? మనం ఎందుకు అధైర్యపడాలి? మనం ఎందుకు దుఃఖపడాలి? యోబు గారికి ఇచ్చిన ఆ ధైర్యం మనకి ఇమ్మని అడగాలి. సమస్యలు ఉన్నా పర్వాలేదయ్యా, కానీ నా వల్ల మీకు అవమానం రాకూడదు, రానివ్వద్దయ్యా. సమస్యలు శ్రమలు ఉన్నా పర్వాలేదు, ఉన్నా సరే నేను చేసిన పని వల్ల మీకు అవమానం రాకూడదు. ఓర్చుకోవడం నాకు నేర్పించండి, ధైర్యంగా ఉండడం నాకు నేర్పించండి అని ప్రతి క్షణం కూడా, ప్రతి దినము, ప్రతి క్షణం కూడా ఇలా తండ్రి చేసిన ప్రతి అద్భుత కార్యం మీరు జ్ఞాపకం చేసుకుంటా ఉంటేనే మనం ధైర్యంగా ఉంటాం.